మొన్న అంటే ఎయిటీన్త్ రోజు, ఈ మంత్ ఎయిటీన్త్ రోజు మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక ముసలావిడ గాంధీనగర్లో వాళ్ళ మనవరాలు మనవడిని స్కూల్ నుంచి తీసుకొస్తుంటే
పర్లేదు మేడం, చెప్పండి.
వాళ్ళ మనవడిని స్కూల్ నుంచి తీసుకొస్తుంటే దారిలో ఇద్దరు తన దగ్గర నుంచి తన పుస్తల తాడు లాక్కొని వెళ్ళిపోయినట్టు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. సో ఇమీడియట్ గా వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాం. And then S P sir orders ప్రకారం ఒక ఫోర్ టీమ్స్ ని ఫామ్ చేశాం. సో ఆ ఎన్ రూట్ వాళ్ళు వెళ్ళిన దారి అంతా సీసీటీవీస్ ద్వారా డిఫరెంట్ రూట్ ఏరియాస్ లో ఆ సీసీటీవీస్ అవి వెరిఫై చేశాం. సో దాంట్లో ఒక నంబర్ ప్లేట్ నంబర్ దొరికింది. సో దాని తర్వాత ఫర్దర్గా ఈ చలాన్ యాప్ ద్వారా, సో ఆ నంబర్ ప్లేట్ మీద ఒక ఈ చలాన్ పడి ఉండే, సో ఆ యాప్ ద్వారా మా వాళ్ళు అక్యూజ్లను ట్రేస్ చేయడం జరిగింది. సో అక్యూజ్లు వచ్చేసి రామేశ్వర్ పల్లికి చెందిన వాళ్ళు భాస్కర్ రెడ్డి అండ్ బాబా గౌడ్. సో వీళ్ళిద్దరూ ఆ రోజు ఆ ముసలావిడ పుస్తల తాడు, మూడు తులాలది పుస్తల తాడు ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అయింది. సో ఆ పుస్తల తాడు దొంగిలించారు. అయితే దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఆ నంబర్ ప్లేట్ ట్యాంపర్డ్ ఉంది. సో ఆ నంబర్ ప్లేట్ లాస్ట్ డిజిట్స్ వచ్చేసి ఫైవ్ సెవెన్ సిక్స్ సిక్స్, కానీ ఆ వాళ్ళు అక్యూజ్లు ఏం చేశారు, ఆ సిక్స్ సిక్స్ లాస్ట్ సిక్స్ ని కాస్త ఎయిట్ చేశారు. సో ఆ నంబర్ ప్లేట్ ట్యాంపర్డ్ ఉండే, అయినా కానీ మా వాళ్ళు దాన్ని ట్రేస్ చేశారు ఈ చలాన్ యాప్ ద్వారా. సో వాళ్ళిద్దరిని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. అండ్ వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఒకటి మూడు తులాల పుస్తల తాడు రికవర్ చేశాం, అండ్ ఫోన్ అండ్ ఆ దొంగతనానికి యూజ్ చేసిన స్ప్లెండర్ బైక్ ఇవి సీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపిస్తున్నాం. సో దీంట్లో ఇమీడియట్గా within forty eight hours trace చేసిన మా సిఐ నరహరిని and C C S C I inspector C C S inspector శ్రీనివాస్ని and S I Naresh and Rangarao, Kamalakar, Raju, Sampath, Bhaskar వీళ్ళందరూ within forty eight hours trace చేశారు. So I appreciate them. And main thing ఏంటంటే Telangana police and Kamareddy police technology యూసేజ్లో ఎప్పుడు ముందున్నాం. సో ఈసారి కూడా ఆ సీసీటీవీస్ ద్వారా అండ్ ఈ చలాన్ యాప్ ద్వారా వెంటనే అక్యూజ్ని కనుక్కోవడం జరిగింది. So thank you everyone.
వీళ్ళ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా మేడం?
అది ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం.
వీళ్ళిద్దరు ఏం పని చేస్తారు మేడం?
వీళ్ళిద్దరు వ్యవసాయం చేస్తారు.
తమ్ముడా? తీసుకో.